Welcome to my channel. ఈరోజు కొబ్బరి పాల పాలతోటి చారు చేయబోతున్నా. రెండు స్పూన్లు జీలకర్ర, ఒక స్పూన్ మిరియాలు, ఒక స్పూన్ శనగపప్పు, ఒక పది ఎల్లుల్లిపాయలు మిక్సీ పట్టుకొని వద్దాం. ఇప్పుడు పట్టుకొని వచ్చిన ఒక బౌల్లోకి తీసుకుందాం. ఇప్పుడు ఇప్పుడు కొబ్బరి వేసుకుందాం ఒక కప్పు. ఇది కూడా మిక్సీ పట్టుకొని వద్దాం. ఒక గిన్నెలో వడపోసుకుందాం. మొత్తం రసం అన్ని పిండుకుందాం. మంచిగా పిండుకొనాలి రసం మొత్తం. కొంచెం వాటర్ పోసుకుందాం, అది కూడా పిండుకుందాం. పక్కకు పెట్టుకుందాం. కడాయి పెట్టుకుందాం. ఒక రెండు స్పూన్లు అంతా ఆయిల్ వేసుకుందాం. ఒక స్పూన్ ఆవాలు వేసుకుందాం. ఒక స్పూన్ శనగపప్పు వేసుకుందాం. అది మంచిగా వేగాలి. ఉల్లిపాయలు పొడువుగా తరగబెట్టుకున్న ఉల్లిపాయలు వేసుకుందాం. ఒక పచ్చిమిరపకాయలు ఒక నాలుగు, ఎండుమిరపకాయలు ఒక నాలుగు, అది కూడా దూరగా వేంపుదాం. ఇప్పుడు కరివేపాకు వేసుకుందాం కొద్దిగా. టమాటా కట్ చేసి పెట్టుకున్న రెండు టమాటాలు వేసుకుందాం. అది కూడా ఫ్రై చేద్దాం మంచిగా. ఇప్పుడు పేస్ట్ చేసి పెట్టాం కదా ఎల్లిపాయలు జీలకర్ర అన్ని, అది కూడా వేసుకుందాం. మంచిగా ఫ్రై చేద్దాం. అది అయిపోయినాక చిటికెడు పసుపు, చిటికెడు ఉప్పు, సరిపడా ఉప్పు ఎంత కావాలో అంత వేసుకోవచ్చు. అది కూడా ఫ్రై చేద్దాం మంచిగా. అదైనాక కొద్దిగా వాటర్ పోసుకుందాం. ఈ కొబ్బరి పాలు కూడా పోసేసుకుందాం దాంట్లో. కొంచెం ఇంకో వాటర్ పోద్దాం. కొంచెం ఒక ఐదు నిమిషాలు మసలనిద్దాం. ఫ్లేవర్ కోసం కొత్తిమీర వేసుకుందాం. మసాలాలు మంచిగా మసాలితే బాగుంటుంది టేస్ట్ రసం. మీరు చారు అంటారు, మేము రసం అంటాము. ఒక బౌల్లోకి తీసుకుందాం. సర్వింగ్ ప్లేట్లోకి చేద్దాం. కొబ్బరి పాలతోటి రసం చారు చేసిన ఎలా ఉందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేసి లైక్ చేయండి. Thank you అండి.